హాయ్, నేను Priya. Welcome to direct news.
భవిష్యత్తులో కూడా ఇదే పద్ధతులు కొనసాగుతాయి. వ్యవసాయ పరంగా, రైతాంగ పరంగా కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర కాలంలో తీసుకున్నటువంటి చర్యలు మీ ముందుంచారు మంత్రి గారు. ఆ పథకాలన్నీ కొనసాగిస్తూ ఇంకా సాధ్యమైతే, శక్తి ఉంటే, భగవంతుడు అవకాశం ఇస్తే మీ పంటకి ఇన్సూరెన్స్ కూడా కట్టాలని, నష్టపరిహారం ఇచ్చేదానికి ఉన్న పథకాలను కొనసాగిస్తూనే తప్పకుండా యాంత్రీకరణలో మీకు పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా మిగతా పంటలు పండిస్తే మీకు చేయూతనివ్వాలని. మీరు వరికి బాగా అలవాటు అయ్యారు, యాభై బస్తాలు పండుతున్నాయి, ధర బాగుంది, కొనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దొరికిండు, ఇంట్లో కూర్చొని వరే పండిద్దాం అనుకుంటున్నా. దయచేసి పామాయిల్కి అవకాశం ఉన్న భూములన్నీ కూడా పామాయిల్ వేయండి. ముందు చంద్రబాబు గారిని ఏమంటున్నా, ఆయనకు ఒక వంద ఎకరాలు ఉన్నట్టు నాకు తెలుసు. కాబట్టి దయచేసి ముందు పాతిక నుంచి యాభై ఎకరాలు అర్జెంటుకి పెట్టాలి, లేకపోతే ఆ దుకాణాలు సరి చేసి నేనైనా పెట్టాల్సి వస్తుంది. మీరు కూడా కొంతమంది వేస్తున్నారు కానీ సరిపోదు. పదివేల ఎకరాలు ఉంటేనే మీ ఫ్యాక్టరీ స్టార్ట్ చేసే అవకాశం వస్తుంది. ఇది మొదటి నుంచి ఉన్న సూర్యాపేట జిల్లా మొదటి నుంచి మీకు ఆయిల్ ఫామ్ ఉంది. కానీ మా ప్రాంతం అభివృద్ధి జరిగినా కూడా మీరు ఎందుకు వెనక్కి తగ్గారు? ఎందుకంటే అప్పనంగా నీళ్ళు ఇచ్చే మంత్రి ఉండు, పంట కొనే మంత్రి ఉండాలి. కాబట్టి దయచేసి మీరు పామాయిల్ వేయండి. ఎకరానికి యాభై ఒక్క వేలు మీకు సబ్సిడీ ఇస్తాం. అంతర పంటలు వేసుకుంటే కాపుకి వచ్చేదాకా మూడు సంవత్సరాలకు కూడా మీకు వెసులుబాటు ఇస్తాం, సబ్సిడీలు ఇస్తాం, అన్నీ మీ ఇంటికి తెచ్చిస్తాం. పంట కూడా మీ ఇంటికి వచ్చే కొనుక్కెళ్తాం, డబ్బులు కూడా మీ అకౌంట్లో మూడు రోజులకే వేస్తాం. ఇప్పుడు ఉత్తమ్ గారు ఎట్లయితే మీ డబ్బులు వేస్తున్నారో బోనస్ అను ఎంఎస్పి, నేను అంతకంటే గొప్పగా వేస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈయన గారు సంవత్సరానికి రెండు సార్లే ఇస్తారు డబ్బులు, నేను ప్రతి నెల రెండు సార్లు ఇస్తా. మరి మీరు ఆలోచన చేసుకోండి. కాబట్టి దయచేసి రైతాంగం తెలివిగా వ్యవసాయం చేయాలి, అదును చూసి వ్యవసాయం చేయాలి, డబ్బులు వచ్చే వ్యవసాయం చేయాలి, స్థిరంగా నిలబడే అవకాశం ఇవ్వాలి. కొత్తగా నాకు రైతు బంధు రాలేదు, రైతు బీమా రాలేదు, రుణమాఫీ రాలేదని అడుక్కునే బతుకు మనకు అవసరం లేదు. ఈ జాతి ఎప్పుడు కూడా వ్యవసాయదారులు దానం చేసే గుణమే తప్ప అడుక్కునే అవకాశాలు అవసరాలు లేవు. అయితే గత కొన్ని కాలంగా ఇబ్బందులు పడ్డారు, కష్టాల్లో ఉన్నారు, అప్పుల్లో ఉన్నారని చెప్పి ప్రభుత్వానికి ఇబ్బంది ఉన్నా కష్టం ఉన్నా ధైర్యంతో సాహసంతో మొదటి పంట కాలంలో భారతదేశంలో ఇరవై ఒక్క వేల కోట్లు రైతులు జమ చేసినటువంటి ప్రభుత్వం. గత ప్రభుత్వం ఇవ్వనటువంటి ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు రైతు బంధుని రిలీజ్ చేసినటువంటి ప్రభుత్వం, మూడు వేల కోట్లు అదేవిధంగా రైతు బీమాకి మిగతా వీటికి వసూలు మీ ఖాతాల్లో చేశాం. ఈ ఒక్క సంవత్సరంలోనే అరవై వేల కోట్లు ఉచిత విద్యుత్.